Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం బెస్ట్ అండ్ పర్ఫెక్ట్గా టమాటా నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తాను. ఎండతో పని లేకుండా చాలా ఈజీగా ఈ పచ్చడి చేసేయచ్చు. ఇలా చిన్న చిన్న మార్పులతో చేస్తే టమాటా పచ్చడి 3 నెలలు కాదు, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. సో మీరు ఈసారి టమాటా పచ్చడి చేసేటప్పుడు ఈ స్టైల్లో చేసి చూడండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా టేస్ట్ వస్తుంది. మరి పర్ఫెక్ట్ కొలతలతో టమాటా నిలువ పచ్చడిని మంచి రుచిగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ఈ టమాటా పచ్చడి కోసం నేను కేజీ టమాటాలని తీసుకున్నాను. అలాగే పచ్చడి కోసం ఇలా నాటి టమాటాలని తీసుకోండి. మీరు హాఫ్ కేజీ టమాటాలతో చేస్తున్నట్లయితే ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీస్ అన్నీ సగం సగం తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా తీసుకున్న ఈ కేజీ టమాటాలను బాగా కడిగి ఇలా తడి లేకుండా తుడుచుకొని కాసేపు గాలికి ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా టమాటాలు బాగా ఆరిన తరువాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే చింతపండు వచ్చేసి మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి 100 గ్రామ్స్ చింతపండు పడుతుంది. ఇలాంటి నారలేమీ లేకుండా తీసి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టీ స్పూన్ మెంతుల్ని వేసి దోరగా ఫ్రై చేయండి. మనం మెంతుల్ని సరిగ్గా ఫ్రై చేయకపోతే పచ్చడి అనేది లైట్గా చేదొస్తుంది. కాబట్టి మెంతుల్ని బాగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆవాలు కూడా 2 టీ స్పూన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని టమాటాలు మాడిపోకుండా ఉండడానికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ముందుగా ప్యాన్కి ఇదంతా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఈ టమాటాలని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇందులో చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఊరే నీళ్లతోనే టమాటాలు చక్కగా ఉడికిపోతాయి. మనం ఈ టమాటాల్లో వాటర్ అనేది అస్సలు లేకుండా చక్కగా ఉడికించాలి. చూడండి, ఇక్కడ నేను 10 నిమిషాల పైనే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాను. కంప్లీట్గా నీళ్ళు అనేవి ఇంకిపోయేంత వరకు ఇలా దగ్గరగా ఉడికించాలి. ఇలా దగ్గరగా ఉడికించి చేస్తే టమాటా పచ్చడి ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. కాబట్టి మీరు కూడా దగ్గరగా ఉడికించి ఇది చల్లారేంత వరకు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిక్సీ గిన్నెను తీసుకొని ఇందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా చింతపండు కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 100 గ్రాముల కారము, ఒక పావు కప్పు వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసినవి, 100 గ్రాములు ఉప్పు, ఒక 2 స్పూన్స్ ఆవాలు మెంతిపిండి, పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పోపుని రెడీ చేసుకుందాం. పోపు కోసం మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 కప్పుల పల్లి నూనెని తీసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కట్ చేసిన 4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, 2 స్పూన్ల వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పోపులో కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకుని క్రిస్పీగా ఫ్రై చేయకపోతే పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది కాబట్టి కరివేపాకుని ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేశాక ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇలా చేసిన పచ్చడి చేసిన రోజు కంటే నెక్స్ట్ రోజు నుంచి తినేయొచ్చు. సో మీరు కూడా మంచి టేస్టీగా, పర్ఫెక్ట్గా, కరెక్ట్ కొలతలతో టమాటా పచ్చడి చేయాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడిని మనం బయట పెట్టి స్టోర్ చేసుకోవచ్చు, లేదా కలర్ పోకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళు ఈ టమాటా పచ్చడిని చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఇంట్లో వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.